విద్యుత్ స్మార్ట్ మీటర్ల విషయంలో మోసగించి మాట తప్పి ఈరోజు లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ప్రజలకి ద్రోహం చేశారు. ఎందుకనంటే కూటమి అధికారంలోకి వస్తే విద్యుత్ స్మార్ట్ మీటర్లన్నీ కూడా రద్దు చేస్తాం, అదానీని ఇంటికి పంపిస్తాం, అలాగే షిరిడి సాయి ఏజెన్సీని రద్దు చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం పాలకులు ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం దగ్గర అవుతున్నా ఈ రోజు వరకు స్మార్ట్ మీటర్లు రద్దు కాదు కదా, కొత్తగా స్మార్ట్ మీటర్లని అదానికి, షిరిడి సాయి ఏజెన్సీకి ఇచ్చి కొనసాగిస్తున్నారు. అంతేకాదు, రైతులకి స్మార్ట్ మీటర్లు పెడితే, ఇంటికి స్మార్ట్ మీటర్లు పెడితే బద్దలు కొట్టండి, మీ ఒక అన్నలా ఒక తమ్ముడిలా నీ ముందే నేను ఉంటానని చెప్పి లోకేష్ చెప్పాడు. మరి ఈ రోజు ఆ మాట తప్పాడు. ఈ రోజు ప్రజలంతా కూడా స్మార్ట్ మీటర్లు వేసేసి ఇబ్బందులు పడుతుంటే కనీసం పట్టించుకోకపోగా ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నా వాళ్ళని అరెస్టులు చేయడం, జైల్లో పెట్టడం ఈ రోజు చూస్తా ఉన్నాం. స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకు తీవ్రమైన నష్టం. ఇప్పటికే చెప్పాం, ఒకసారి విద్యుత్ ఛార్జీలు పెరిగితే మరలా తగ్గడం అనేది ఉండదు. ఈ రోజు ఒక స్మార్ట్ మీటర్ ఇంటికి బిగిస్తే దానికి 9,100 రూపాయలు ఆ స్మార్ట్ మీటర్ కి ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు ప్రజలే భరించాలంట. అంతేకాదు, ఈ రోజు స్మార్ట్ మీటర్ అంటే రీఛార్జ్ మీటర్. నువ్వు ముందు డబ్బులు రీఛార్జ్ చేసుకుంటే కరెంటు, లేకపోతే లేదు. ఒకసారి రీఛార్జ్ అయిపోతే మళ్ళా రేపు రీఛార్జ్ ధరలు పెరిగిపోతే దాన్ని అడిగే నాథుడే లేడు. 6 నెలలకు ఒకసారి మళ్ళా ఛార్జీలు పెంచుతామంటున్నారు. ఆ అధికారం కూడా అదానికి ఈ రోజు ఇచ్చేశారు. అంటే మోడీ గారి మోకాలు నాకే అదానికి, అదానికి కాలు దగ్గర ఈ రోజు పాలకులు పడి ఉండడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా విద్యుత్ భారాలు ప్రజల మీద వేసినవి తగ్గించడం, అదాని స్మార్ట్ మీటర్లు రద్దు చేయకపోతే ప్రజా పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తాం.